ప్రస్తుతం Teamindia అండర్ నైన్టీన్ జట్టు ఐదు వన్డేల సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్లో పర్యటిస్తుంది. అయితే ఇప్పటికే మూడు మ్యాచ్లు కూడా అయ్యాయి. కానీ ఈ మూడు మ్యాచ్ల్లో వైభవ్ సూర్యవంశీ అదరగొట్టాడు. ప్రతి బౌలర్పై చిచ్చర పిడుగులా రెచ్చిపోతున్నాడు. ఇక తాజాగా జరిగిన మూడో వన్డేలో అయితే ముప్పై ఒక్క బంతుల్లో ఎనభై ఆరు పరుగులు చేసి భారత జట్టుకు అద్భుత విజయాన్ని అందించాడు. ఇలా ప్రతి మ్యాచ్లో తన మార్కు చూపిస్తున్నాడు. ఇక వైభవ్ దాటికి ఇంగ్లాండ్ బౌలర్లకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. బంతి పడితే బౌండరీకే అన్నట్లు బ్యాటింగ్ చేస్తున్నాడు. కాగా ఈ ఇన్నింగ్స్లో అతను ఆరు ఫోర్లు తొమ్మిది సిక్సర్లు బాదేశాడు. దీంతో పాటు మరికొన్ని రికార్డులు కూడా తన పేరిట వేసుకున్నాడు. కేవలం ఇరవై బంతుల్లోనే తన అర్ధ శతకాన్ని పూర్తి చేసుకున్నాడు. ఇది భారత అండర్ నైన్టీన్ క్రికెట్లో రిషబ్ పంత్ తర్వాత రెండో అత్యంత వేగవంతమైన అర్ధశతకం. వైభవ్ ఇరవై బంతుల్లో చేస్తే పంత్ పద్దెనిమిది బంతుల్లోనే అర్ధశతకాన్ని పూర్తి చేశాడు. ఇదిలా ఉండగా వైభవ్ సూర్యవంశీ అండర్ నైన్టీన్ వన్డేలలో ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన భారత బ్యాట్స్మెన్ గా కూడా రికార్డు సృష్టించాడు. ఈ వన్డే మ్యాచ్లోనే తొమ్మిది సిక్సర్లు బాదేశాడు. ఇక ఇప్పటి వరకు ఈ సిరీస్లో నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేసి టాప్ స్కోరర్ గా నిలిచాడు. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోనూ రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడిన వైభవ్ రెండు వందల యాభై రెండు పరుగులు చేసిన విషయం విదితమే.